జై శ్రీమన్నారాయణ. అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియో ఏంటంటే నేను చెప్పాను కదా ఇస్కాన్ టెంపుల్ బ్లాగ్లో ఈషా ఫౌండేషన్ నుంచి ఇన్విటేషన్ వచ్చిందని చెప్పి. నా ఒక్కనికే కదండి, చాలా మంది యూట్యూబర్స్ పిలిచారు, అందులో నేను కూడా ఒకరిని. సో అందుకని చెప్పేసి ఈరోజు నేను కోయంబత్తూర్కి వచ్చాను. ఎస్, ఫైనల్గా నేనైతే కోయంబత్తూర్కి వచ్చాను. వీళ్ళు ఇచ్చిన రూమ్కి కూడా ఇప్పుడే చెక్ ఇన్ అయ్యాను, జస్ట్ ఇప్పుడే. మీకు ఒకసారి చూపిస్తాను. రూమ్ అయితే చాలా బాగుంది. ఇంకోటి రాగానే ఎంట్రన్స్లోనే ఇది ఒక బ్యాండ్ ఇచ్చారు. ఇది మనకి ప్రోగ్రామ్ అయిపోయే వరకు ఇదే పెట్టుకోవాలంట. ఇప్పుడు ఒక 10 minutes అలా రెస్ట్ తీసుకోండి, తర్వాత ఆశ్రమంకి తీసుకెళ్తా అన్నారు. వీలైతే అక్కడ ఆశ్రమంది కూడా వీడియో తీసుకోవడానికి ట్రై చేస్తాను. అన్న ఇంకోటి ఇక్కడ ఒక బ్యాగ్ ఇచ్చారు కదన్న, వీళ్ళు ఏమున్నాయి అసలు? ఒక బ్యాగ్ ఇచ్చారండి. ఏంటి అది?
పాంప్లెట్ ఉంది. 14th, 15th, 16th. One more thing.
ఓహో హో హో, ఎక్సలెంట్ ఉంది అదైతే.
Excellent. ఇది invitation along with next thing keychain ఉంది.
ఓ వా, నా బైక్ పెట్టుకోవచ్చు.
వావ్, నేను అడుగుదాం అనుకున్నా.
ఫిక్స్ అయిపోయా ముందే.
నా సైకిల్ కావాలి. కీచైన్ ఓపెన్ చేయొచ్చా?
ఓపెన్ చేయన్న.
Let's see, let's see, let's see, let's see. Oh, Adiyogi statue,
అవునా? అబ్బా, నేను మొన్న అనుకుంటున్నా అది తీసుకోవాలి ఒకటి, బాగుంటుంది అది స్టాచ్యూ.
Adiyogi statue, Adiyogi statue.
వా వా,
ఇది నీ సైకిల్కి అయితే, ఇది నా కార్కి.
అది మనం ఆహా, ఇదే అండి మాకు ఇచ్చిన హోటల్. ఇప్పుడు ఇంకా మాకైతే బస్సు వచ్చేసింది. ఈ బస్సులో ఎక్కేసి ఇంక వెళ్ళిపోవడమే ఆ ఈషా ఆశ్రమంకి. ఇక్కడికి ఇన్వైట్ చేసిన ఇన్ఫ్లుయెన్సర్స్, యూట్యూబర్స్ అందరినీ కూడా ఇక్కడ ఈషా యోగా సెంటర్ ఆశ్రమంకి అయితే తీసుకొచ్చారండి. అందరికీ చాలా మంది వచ్చారండి. ఆల్ ఓవర్ ఇండియా నుంచి ఒక ఇన్ఫ్లుయెన్సర్స్ అంతా ఒక 700 మెంబర్స్ వచ్చారంట. వాళ్ళందరికీ అకామిడేషన్, అలానే ఈ ఆశ్రమం ఏమో అక్కడ నుంచి ఒక 30 కిలోమీటర్స్ ఏమో ఉంది. సో అందరికీ కూడా బస్సెస్ ప్రొవైడ్ చేసి అందరినీ ఇక్కడ నుంచి అక్కడికి తీసుకెళ్లారు. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత మేము అక్కడ ఉన్న ఆశ్రమం, లింగ భైరవి, అలానే ధ్యానలింగం అవన్నీ చూసాము. తర్వాత అక్కడ ఆదియోగి లైటింగ్ షో కూడా ఉండే, అది అయిపోయింది. దాని తర్వాత సద్గురు కూడా వచ్చారు. సద్గురు వచ్చి అలా అందరితోటి ఒకసారి శివనామ జపం శివనామ స్మరణ చేయించారు. ఇంకా దాంతో మాకు అక్కడనే ఇంకా ఫుడ్ ప్రొవైడ్ చేశారు. సాబా చేసేసి మళ్ళీ మేము మా రూమ్కి వచ్చేసాము. రేపటి ప్రోగ్రాం కోసం ఇప్పుడు ఇక్కడ వీళ్ళంతా కూడా ప్రాక్టీస్ చేస్తున్నారు. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. నిన్నైతే మాకు సాయంత్రం 4 o'clock ఇక్కడి నుంచి వెళ్ళాము మాకు ఇచ్చిన అకామిడేషన్ దగ్గర నుంచి. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు అక్కడ అమ్మవారు ఉంటారు కదా మనకి లింగభైరవి, అక్కడ దర్శనం అయిపోయిన తర్వాత లోపల ఇంకా ధ్యానలింగము అక్కడక్కడ ఏముంటాయో అవన్నీ చూపించారు. ఈరోజు ఇంకా మహాశివరాత్రి మెయిన్ ఫెస్టివల్. ఈరోజు సాయంత్రం నాకు తెలిసి స్టార్ట్ అవుతుంది 6 o'clock అలా.
అందరు లైవ్ కూడా చూస్తుండొచ్చు ఈషా దాంట్లో. ఇప్పుడు ఇంకా మేము రెడీ అయిపోయాం, అంతా అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు ఆశ్రమం దగ్గరికి తీసుకెళ్తారు. ఇంకా నేను పెద్దగా హడావిడి లేకుండా నార్మల్గా పంచ కట్టుకొని వెళ్ళిపోయాను. ఇక్కడ వచ్చిన ఇన్ఫ్లుయెన్సర్స్, సెలబ్రిటీస్ వాళ్ళందరితోటి మంచిగా మాట్లాడేసి అందరం ఇంకా ఒకే బస్సులో అక్కడ ఆశ్రమం దగ్గరికి వెళ్ళిపోయాము.
అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు.
మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఇంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్ని, యూట్యూబర్స్ని కలవడం అయితే చాలా హ్యాపీగా ఉండే. ఇంకా మేము ఆశ్రమం దగ్గరికి వచ్చేసాము. Welcome to Mahashivratri. మొత్తానికి అయితే మేము ఇప్పుడే ఈషా ఫౌండేషన్కి వచ్చాము. అక్కడ ఉన్నారు ఆదియోగి స్టాచ్యూ. రష్ మాత్రం చాలా ఉంది. ఎంతమంది అని ఒక 700 మెంబర్స్ వచ్చారు యూట్యూబర్స్ ఆల్ ఓవర్ ఇండియాలో.
మన తెలుగు వాళ్ళు ఎక్కువ ఉన్నారు.
తెలుగు వాళ్ళు చాలామంది ఉన్నారు, ఇంకా హిందీ, తమిళ్ వాళ్ళు చాలామంది వచ్చారు. వాళ్ళతో కలవడం కూడా చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇంకా లోపలికి వెళ్ళి చూద్దాం. ప్రోగ్రామ్ అయితే ఇప్పుడు స్టార్ట్ కాదు. మేము ఇప్పుడు టైం ఎంత అయిందన్నా 2 o'clock అయింది కదా, 2 అయింది. ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యే వరకు, ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యేది 6, కాకపోతే ఇంకా కొద్దిగా లేటే అవుతుంది. 7, 7:30 వరకు స్టార్ట్ అవుతుంది. అది సంగతి. చూడండి చాలామంది, ఇంకా సాయంత్రం వరకు ఎంతమంది వస్తారో తెలియదు అసలు. ఇందాక చెప్పాను కదండి చాలా మంది యూట్యూబర్స్ వచ్చారని. ఈ అన్న మీకు అందరికీ చాలా మందికి తెలిసే ఉంటుంది, ఫిల్మీమోజీ అని. అందులో అన్న మిడిల్ క్లాస్ మధు చాలా మందికి తెలిసే ఉంటుంది కదా. అన్న మీరు ఫస్ట్ టైం కదా అన్న మీరు కూడా రావడం?
హాయ్ హాయ్. అవును, నేను కూడా ఇది ఫస్ట్ టైం రావడం.
ఓకే, మీకు ఎలా అనిపిస్తుంది అన్న ఇక్కడ? అంటే
బాగుంది, ఇంతమంది క్రియేటర్స్ ఒకే దగ్గర, కొత్త ఎక్స్పీరియన్స్. అందరినీ వీడియోల్లో చూడడమే, ఇప్పుడు డైరెక్ట్గా చూడడం. మిమ్మల్ని కూడా రీల్స్లో చూశాను. సో ఇప్పుడు డైరెక్ట్గా చూడడం హ్యాపీగా ఉంది అందరినీ.
హ్యాపీ ఉంది. ఓకే, thank you అన్న.
Thank you, thank you.
ఇంకా వాలంటీర్స్ ఉట్టిగా ఎందుకు కూర్చోవడము, ఏదో ఒక గేమ్ ఆడదాం అని చెప్పేసి ఏదో 7 అప్ అని చెప్పి ఆ గేమ్ ఆడిస్తున్నాడు. ఈ బ్యాక్ వ్యూ చూడండి చాలా బాగుంది. మనకి ఆదియోగి స్టాచ్యూ వెనకాల ఇక్కడ కొండలు ఇవంతా, ఆశ్రమం కూడా ఇక్కడే ఉంటుంది కదన్నా. ఆశ్రమం ఇక్కడే ఉంది కదా
ముందు పక్క.
కదా. చెప్పండి అన్న, అదేదో విషయం చెప్తాను.
సద్గురు గారికి చిన్నప్పటి నుంచి, ఊహ తెలిసినప్పటి నుంచి ఒక కొండ ఎప్పుడూ కళ్ళ ఎదురు కనిపించేదంట. కళ్ళు మూసినా కళ్ళు తెరిచినా ఎప్పుడూ ఆ విజన్ ఒకటి కనిపించేదంట, ఒక కొండ యొక్క విజన్. ఒకానొక సమయంలో ఆయన బైక్ మీద రైడ్ చేస్తూ రైడ్ చేస్తూ అన్ని ఊళ్ళు తిరుగుతూ ఉన్నప్పుడు ఇక్కడ స్టాప్ అయ్యి కొండను చూసి, నాకు చిన్నప్పటి నుంచి కనిపిస్తున్న కొండ ఇదే కదా అని చెప్పేసి ఒక ఎన్లైట్మెంట్ మూమెంట్ అనుకోవచ్చు అది. ఈ కొండను చూసి ఇక్కడ ఈ ఆశ్రమం కట్టడం జరిగింది.
ఓకే ఓకే. ఆహా, అంటే ఆయనకి చిన్నప్పటి నుంచి కళలు వస్తూ అది ఇదే కదా, అది ఇదే కదా ప్లేస్ అని చెప్పేసి ఇక్కడ.
కల్లో వచ్చే కొండ ఇదే అని చెప్పి స్టాప్ అయిపోయి ఇక్కడ ఎన్లైట్ అయ్యి ఇక్కడే ఆశ్రమాన్ని కట్టడం జరిగింది.
ఆహా, ఓకే ఓకే. మొత్తానికి మాకు ఇచ్చిన సిట్టింగ్ ప్లేస్ దగ్గరికి అయితే వచ్చి కూర్చున్నామండి. ఇంకొద్దిగా సేపు అయితే స్టార్ట్ అవుతుండొచ్చు ప్రోగ్రామ్స్ కూడా. చాలా మంది చాలా మంది వచ్చారు. ఒక్కసారి చూపిస్తాను చూడండి ఎంతమంది వచ్చారు.
ఇప్పుడే రాజ్నాథ్ సింగ్ కూడా వచ్చారంట అండి. ఇంకా ఇక్కడికి ఎంటర్ అవ్వలేదు. సదా వసంతం హృదయారవిందే
Yogeshwara Linga was consecrated by Sadhguru through an intense and powerful process.
ఇక్కడ సిచ్యువేషన్ ఏంటంటే నా రూమ్కి పోయింది. సో ఇంకో డూప్లికేట్ ఏమన్నా దొరుకుతుందా అని చెప్పేసి నేను అక్కడ వాలంటీర్ని అడుగుతున్నాను. నిజంగా అండి వాలంటీర్స్ అయితే చాలా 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 హెల్ప్ చేశారు. మంచిగా భక్తి పాటలతోటి అందరం డ్యాన్సే కాకుండా ఒక 1 అవర్ అలా ధ్యానం కూడా చేసుకున్నామండి. చాలా అంటే చాలా బాగా అనిపించింది. అండి సంగతి మొత్తానికైతే ప్రోగ్రామ్ అయిపోయింది. నైట్ సాయంత్రం నిన్న 6 o'clock start అయ్యి ఈరోజు పొద్దున 6 o'clock వరకు ప్రోగ్రామ్ జరిగాయి. చాలా అంటే చాలా బాగున్నాయండి. అసలు ఇంతకుముందు మహాశివరాత్రికి ఇంతగానం ఎప్పుడు చేయలేదు. డ్యాన్స్ కానీ ఇంకా ధ్యానం కూడా అసలు చాలా చాలా బాగా అనిపించింది. పీస్ఫుల్ మైండ్ అసలు. ఒక విషయం ఏంటంటే ఇక్కడికి అందరు యూట్యూబర్స్ని ఇన్వైట్ చేశారు కదా, వాళ్ళందరూ నిజంగా అంటే చాలా అంటే చాలా ఆదరించారు. అలా ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. అలానే ఈషా ఫౌండేషన్ వాళ్ళు పిలిచినందుకు చాలా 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 thank you. ఇంతకు ముందు అసలు వద్దాం అనుకున్నాం కానీ వీలవ్వలేదు. సద్గురు గారిని చూడడం కానీ అది హ్యాపీగా ఉంది. ఇక్కడితోటి వీడియో ఇంతే. నాకు తెలిసినంత వరకు ఇది ఈరోజు వీడియో రాదు, ఎందుకంటే ఇక్కడనే మాకు టైం అయిపోయింది. నెక్స్ట్ డే దాని నెక్స్ట్ డే ఎడిట్ చేసి వీడియో పెడతాను. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి కూడా చాలా thank you. జై శ్రీమన్నారాయణ.